Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు నిజాయితీ విలువ. చెంగయ్య నగల దుకాణంలో భద్రయ్య గుమాస్తాగా పనిచేస్తున్నాడు. అతని జీతం డబ్బులతో అతని కుటుంబం సుఖంగానే జరుపుకుంటుంది. భద్రయ్య నిజాయితీ పరుడు. భద్రయ్య కూతురికి పెళ్లి ఈడు వచ్చింది. పెళ్లి ఖర్చుకు కనీసం వెయ్యి కావాలి. భద్రయ్య తన షావుకారును అప్పు అడిగాడు. కానీ షావుకారు వ్యాపారపు చిక్కులు సాకు చెప్పి అప్పు ఇయ్యలేనని చెప్పాడు. ఒకనాడు తారాచంద్ అనే ప్రసిద్ధ వడ్డీ వ్యాపారి వజ్రాల హారాలు కొనటానికి చెంగయ్య నగల దుకాణానికి వచ్చాడు. అది పనివాళ్లంతా భోజనాలకు వెళ్ళిన సమయం. భద్రయ్య లెక్కలు రాయటం పూర్తి చేసి కొట్టు కట్టేద్దామనుకుంటున్న సమయంలో తారాచంద్ వచ్చాడు. తారాచంద్ తనకు కావలసిన హారాలు తీసుకొని వాటి మీద తన పేరు చెక్కించుకొని భద్రయ్యకు డబ్బు ఇచ్చి వెళ్ళిపోయాడు. భద్రయ్య తన పని పూర్తి చేసుకుని లేచి కొట్టు మూసే ప్రయత్నంలో ఉండగా చిన్న సంచి నేల మీద కనిపించింది. దాన్ని విప్పి చూస్తే అందులో తారాచంద్ కొన్న హారాలు ఉన్నాయి. వాటిని చూడగానే భద్రయ్యకు తన కూతురి పెళ్లి జ్ఞాపకం వచ్చింది. వాటిని అమ్మితే కూతురు పెళ్లికి కావలసిన డబ్బు చేతికి వస్తుంది. ఇన్నాళ్ళు నిజాయితీగా బ్రతికిన భద్రయ్య ఒకంతట దురాలోచనకు లొంగలేకపోయాడు. కానీ అవసరము అవకాశము కలిసి వచ్చి అతని నీతిని చెడగొట్టాయి. అతను ఆ హారాలను తీసుకుని పెద్ద బజారుకు వెళ్ళాడు. హారాలను కంసాలి కొమరయ్యకు అంటగట్టి డబ్బు తీసుకుందామని భద్రయ్య ఉద్దేశం. కొమరయ్య దొంగ నగలను కొంటాడు. పెద్ద బజార్లో ఇసుక వేస్తే రాలనంత రద్దీగా ఉంది. జనాన్ని తోసుకుంటూ కొమరయ్య ఇంటికి చేరి రొండిన తడుముకుంటే సంచి లేదు. భద్రయ్య గుండె గుభేలుమంది. ఆ సంచిలో హారాలతో పాటు అతని నెల జీతం కూడా ఉంది. ఆశ తీరక భద్రయ్య తాను వెళ్ళిన దారి పొడుగునా వెతుకుతూ నగల దుకాణం దాకా వచ్చి కొట్లోనన్నా పోయిన సంచి దొరకవచ్చునని మూఢంగా నమ్ముతూ దుకాణం తెరిచాడు. ఇంతలో దుకాణం ముందుకు ఎవరో వచ్చారు. భద్రయ్య అటు చూసి కొయ్యబారిపోయాడు. యముడిలాగా తారాచంద్ నిలబడి ఉన్నాడు. అతను తన హారాలను కొట్లోనే వదిలినట్టు తెలిసి వాటి కోసం వచ్చాడనుకునేసరికి భద్రయ్యకు ముచ్చెమటలు పోశాయి. తారాచంద్ హారాల సంచి పైకి తీసి ఒకసారి సానపట్టి చూడండి అన్నాడు. తాను పోగొట్టుకున్న సంచి తిరిగి తారాచంద్ చేతికే ఎలా వచ్చిందో భద్రయ్యకు అర్థం కాక మతిపోయినట్టయింది.
అతను బంగారాన్ని గీసి చూసి, ఇవి అసలు హారాలే, కానీ మళ్ళా తెచ్చారెందుకు అని అడిగాడు. తారాచంద్ ఇలా చెప్పాడు, అదంతా ఒక కథ. నేను బజారు వెంటపోతూ చూసుకుంటే నగల సంచి లేదు. గుండె జారిపోయింది. కాస్తా కూస్తానా ఇరవై వేల సరుకు. వెర్రెత్తినట్టు అందరినీ అడుగుతూ అంతటా వెతుకుతూ ఇంటికి చేరాను. మా ఇంటి వాకిట ఒక కుర్రవాడు కూర్చొని ఉన్నాడు. వాడి చేతిలో సంచి ఉంది. దాన్ని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్లయింది. అందులో నా హారాలున్నాయని గుర్తులు చెప్పాను. ఏ తల్లి బిడ్డనో గాని నీతి నిజాయితీ కలవాడు. ఆ సంచి నాకు ఇచ్చేశాడు. నేను వాడికి వెయ్యి రూపాయలు బహుమానంగా ఇచ్చాను. మళ్ళీ అనుమానం వచ్చింది. హారాలు అసలువో నకిలీవో తేల్చుకుందామని వచ్చాను. తారాచంద్ నగలు తీసుకొని వెళ్ళిపోయాడు. భద్రయ్యకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. నగలు చేరవలసిన చోటికి చేరాయి. తన జీతం డబ్బులే పోయాయి. భద్రయ్య మళ్ళీ దుకాణం మూసి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి పోయి తన భార్యతో దాచకుండా జరిగింది అంతా చెప్పి తన దుర్బుద్ధికి శిక్షగా నెల జీతం పోగొట్టుకున్నానని అన్నాడు. భద్రయ్యను అతని భార్య ఊరడించటానికి ప్రయత్నించింది. కానీ నెల గడిచేది ఎలాగో ఆవిడకు అంతుబట్టలేదు. తాకట్టు పెట్టించటానికి ఆమె తన చేతి బంగారు గాజులు తీస్తూ ఉండగా భద్రయ్య పెద్ద కొడుకు చంద్రయ్య వచ్చాడు. వాడు తండ్రితో ఇలా అన్నాడు, నాన్న, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? నువ్వు మామూలు వేళకు ఇంటికి రాకపోయేసరికి నిన్ను భోజనానికి పిలుద్దామని మీ దుకాణానికి వస్తే దుకాణం మూసి ఉంది. దాని మెట్ల పక్కన ఒక చిక్కం సంచి పడి ఉంది. తీరా చూస్తే అందులో రెండు వజ్రాల హారాలు ఉన్నాయి. ఎవరి సొమ్ము వారికి అందించటం నీతి అని నువ్వు చెబుతూ ఉంటావు చూడు. హారాల మీద తారాచంద్ పేరు ఉంది. వెంటనే అతని ఇంటికి పోయాను. కొంచెం సేపటికి తారాచంద్ ఇల్లు చేరి హారాల గుర్తులు చెప్పి సంచి తీసుకుని నాకు ఈ బహుమానం ఇచ్చాడు చూడు అన్నాడు. తన దుర్బుద్ధి తనను శిక్షించినందున శిక్షించిందనుకున్నాడు. కానీ తన కొడుకు నిజాయితీ తనను కాపాడినందుకు భద్రయ్య సంతోషించాడు. తారాచంద్ ఇచ్చిన బహుమానంతో భద్రయ్య కూతురి పెళ్లి ఖర్చులు గడిచాయి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.